అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే ఈ అంట్లు తోమే పీసులు ఆన్లైన్లో తెప్పించాను. ఇవి చాలా బాగున్నాయి. అసలు యూస్ చేస్తే యూస్ చేసిన తర్వాతే మీకు చూపించాలని చెప్పేసి నేను ముందుగా చూపించలేదు. ఇప్పుడు నేను యూస్ చేస్తున్నాను కదా, చాలా బాగున్నాయి. మనకి స్టీల్ పీసులతో పోలిస్తే ఇవి బాగుంది. గిన్నెల మీద ఎలాంటి ర్యాషెస్ అది ఏం లేకుండా స్మూత్గా క్లీన్ అవుతుంది. మన చేతికి పట్టుకోవడానికి కూడా చాలా స్మూత్గా ఉంది. బాగా ఈజీగా క్లీన్ అవుతున్నాయండి. మనం మళ్ళీ క్లీన్ చేసేసి గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని వాష్ చేసి ఆరబెట్టుకున్నామంటే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. బాగుంది పీస్ అయితే, నీట్గా క్లీన్ అయిపోతున్నాయి, ఈజీగా అనిపించింది. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం పడలేదండి, తక్కువే పడ్డాయి. త్రీ ఏమో వచ్చాయి. ఒకటి యూస్ చేసిన తర్వాత మీకు చూపిద్దామని చెప్పేసి ముందుగా చూపించలేదు. ఇప్పుడు నేను ఇది యూస్ చేస్తున్నాను కదా, చాలా బాగుంది. ఇది నేను మీషోలో తీసుకున్నాను. బాగా మంచిగా అనిపించింది. మనం మామూలుగా స్టీల్ పీస్తో అట్లా రుద్దితే కొంచెం గీతలు పడ్డట్టుగా అట్లా అనిపిస్తుంది కదా, స్క్రాచెస్ వచ్చినట్టుగా. దీనికైతే అలా ఏం లేదు, స్మూత్గా ఉంది. క్లీనింగ్ కూడా స్మూత్గానే ఉంది, పెద్ద కష్టమేం అనిపించలేదు. కొంచెం మాడినవి అడుగంటినవి ఏమన్నా ఉన్నా కూడా ఈజీగా వచ్చేసేవి. బాగుంది పీస్ అయితే. మనం ఇట్లా అంతా తోమేసుకున్న తర్వాత మళ్ళీ పీస్ని కడిగేసి క్లీన్ చేసుకొని కొంచెం అట్లా ఆరబెట్టేసామంటే మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం అనిపించలేదు, బాగుంది. ఇట్లాగే గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంక నేను మళ్ళీ ఇంట్లో క్లీనింగ్ ఉంటుంది కదా, ఇల్లు తుడుచుకోవడం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటున్నాను. అందులో ఇవాళ కొంచెం బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలండి, పని ఉంది. ఇవి డ్వాక్రా ఉంది కదా, దాంట్లో ఉన్నాను నేను, అందుకని కొంచెం పని ఉంది. ఫాస్ట్గా పని అంతా చేసేసుకొని వెళ్ళాలి. వంట కూడా చేసేసి వెళ్తే ఒకవేళ లేట్ అయినా ప్రాబ్లం ఉండదు, అందుకని చేస్తున్నా గబగబా. స్క్రబ్ అయితే బాగుంది. మీరు కావాలి అంటే నాకు చెప్తే లింక్ కావాలంటే నేను మళ్ళీ ఇంకొక వీడియోలో ఇస్తాను మీకు. నాకైతే బాగా నచ్చింది, ఈజీగా కూడా అనిపించింది. ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఎంత పనున్నా బయటికి వెళ్ళినా ఇంట్లో పనున్నా ఈ క్లీనింగ్ అనేది తప్పదు కదా, అవి చేసుకుంటేనే. ఈ గాలి వస్తుందండి బాగా. ఈ గాలికి ఇంటి వెనకాల ఏమి ఇల్లు లేవు, మైదానంగా ఉంటుంది కదా, బాగా దుమ్ము వచ్చేస్తుంది. ఎన్నిసార్లు క్లీన్ చేసినా క్లీనింగే సరిపోతుంది, తప్పదు మరి ఏం చేద్దాం. ఇంకా క్లీనింగు వంట ఇవే సరిపోతున్నాయి నాకు పనులైతే. మధ్యలో మాకు కుక్క కూడా ఉంది కదా, దాని పనులు అప్పుడప్పుడు ఇట్లా వేస్ట్ క్లాత్లు చెప్పాను కదా నేను, పల్చటివి క్లాత్లు ఏం పడేయనని, వాటితో ఇట్లా తడుపుకునేసి ఈ సోఫాలు ఇవన్నీ క్లీనింగ్ చేస్తాను. క్లీన్ చేసి మళ్ళీ వాష్ చేసి ఆరబెట్టేసానంటే మళ్ళీ వాడుకోవచ్చు. తొందర అంత తొందరగా అయితే పడేయనండి, పనికొస్తాయి అంటే మాత్రం ఎత్తి పెడతాను. ఇట్లా క్లీన్ చేసుకుంటే మనం డైలీ ఇట్లా చేసుకుంటే పెద్ద కష్టం అనిపించదు. చేయకుండా ఒక్కసారే మంత్లీ చేయాలంటే మాత్రం ఇవంతా చాలా కష్టం అయిపోతుంది అన్నీ క్లీన్ చేయాలంటే. అందుకనేసి నేను ఇవి డైలీ రొటీన్గా పెట్టేసుకున్నాను. ఇంకా నా డైలీ రొటీన్ అంటే ఫస్ట్ ఇల్లు ఊడ్చేసి, ఇల్లు తుడిచేసి, గిన్నెలన్నీ కడిగేసి, ఈ పైన ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ వచ్చేసామంటే ఎంతండి, గట్టిగా ఒక టూ అవర్స్ పెట్టుకున్నామంటే పని అంతా అయిపోతుంది. తర్వాత అంతా ఖాళీయే. ఇటు సైడు ఇది ఉత్తరం సైడ్ అండి, మాకు బయట కూడా ఒక బాత్రూమ్ ఉంటుంది. వాటర్ అది పట్టి పెట్టేస్తాను బాత్రూముల్లో కానీ ఇట్లా బయట, ఎందుకంటే అప్పుడప్పుడు కోతులు వస్తాయి, అవి వాటర్ ఉన్నాయంటే గమ్ముగా తాగేసి వెళ్ళిపోతాయి. అప్పుడు మళ్ళీ నేను ఆ వాటర్ అంతా వాకిళ్ళు క కడిగేయడానికి వాటికి వాడేస్తాను. లేదంటే పైపులు తిప్పేస్తాయి అవి, కుళాయిలు అవి, దాహమైందంటే పాపం వాటికి కుళాయిలన్నీ తిప్పేస్తాయి. అందుకనేసి ఇట్లా బకెట్లన్నిటికీ ఫిల్ చేసి పెట్టేసి బాత్రూమ్స్లో కూడా బకెట్లకు ఫిల్ చేసి పెడతాను. ఫిల్ చేసి అన్ని డోర్లన్నీ వేసేసి వచ్చామంటే ఇంక పెద్దగా పని అనిపించదు. ఇప్పుడు ఆ క్లాత్లన్నీ క్లీన్ చేసి ఎక్కడొక్కడ నీట్గా పెట్టేయాలి. ఆ క్లాత్లన్నీ ఆరిన క్లాత్లు మడతలేసి పెట్టాలి. సరిపోతుందండి పని మాత్రం, ఖాళీ ఏమి ఉండదు. ఎక్కడ కాకి గోడ మీద వాలినా కూడా ఇది ఒప్పుకోదండి, వచ్చి దాన్ని తోలాల్సిందే. నాకు ఇంకొక మనిషి తోడున్నట్టు అది ఉంటే బయట పని అంతా కంప్లీట్ చేసుకొని వంటగదిలోకి వచ్చేసి అంట్లు అవి తోమేశాను కాబట్టి పొద్దున్నే కొన్నే ఉన్నాయిలేండి, అందుకని నైట్ తోమలేదు. గ్యాస్ అంతా క్లీన్గా తుడిచేసి ఇంకొకసారి పాలు కాచి వంటకి అట్లాగే టిఫిన్ రెండు ప్రిపేర్ చేయాలి. ఇవాళ టిఫిన్ ఏం చూపించట్లేదు, వంట మాత్రం రసం పెడదాం అనుకుంటున్నాను. రసం పెట్టేసి ఇవాళ వంకాయలు ఉన్నాయి, వంకాయ మామిడికాయ కర్రీ చేసేద్దాము అని అనుకుంటున్నా. ఫాస్ట్గా అయిపోతుంది అదైతే. బ్యాంక్ దగ్గర నుంచి వచ్చినా ఒకవేళ లేట్ అయినా ఇబ్బంది ఉండదు. ఇవి రసం పొడి అనేది నేనేమి విడిగా వాడనండి, నేను ప్రిపేర్ చేసుకునేది. కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు కొంచెం, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసి పెట్టుకుంటాను. పొడి అయిపోయింది చూస్తే, అందుకని వేసేస్తున్నా. ఈలోపు చింతపండు కూడా నానిపోతుంది. రసం పెట్టేస్తే టూ డేస్ అట్లా ఉంటాయి కదా రసం అయితే.
ఇదిగోండి చింతపండు నానిపోయింది. ఇవన్నీ బాగా చల్లారిపోయాయి కదా, వీటిని మిక్సీ పట్టేసుకుందాము. వీటిల్లో వెల్లుల్లిపాయ కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటే రసం పొడి రెడీ అయిపోతుంది. తర్వాత ఈ చింతపండు గుజ్జుని అవన్నిటిని తీసి, ఇందులో మర్చిపోయానండి చెప్పడం, మిరియాలు వేస్తాను నేను, ఘాటుగా ఉంటుంది బాగా. వేయించేటప్పుడు ఏం వేయను, మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను. అలాగే తెల్లగడ్డ కూడా. మా సైడ్ అయితే మేము తెల్లగడ్డ అంటాము, మరి మీ సైడ్ ఏమంటారండి దీన్ని? నాకు కామెంట్ చేయండి. ఇట్లా వేసేసిన తర్వాత మిక్సీ ఇది చల్లారాలి కదా, ఈలోపు టమాటాలు అవి తీసుకొస్తాను వెళ్ళి. టమాటాలు తీసుకొచ్చి పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. కరివేపాకు, ఎట్లాగో కరివేపాకు మన ఇంట్లోనే చెట్టు ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ వేసేయడమే. మిక్సీ పట్టేసుకొని తర్వాత టమాటాలు కూడా నేను మిక్సీకే వేస్తానండి. ఒక్కొక్కసారి నూనెలో వాడుస్తాను, వాడిచి ఇట్లా మెత్తగా పిసిగినట్టు పిసిగేస్తాము. లేదంటే ఒక్కొక్కసారి మిక్సీకే వేసేసి ఆ ప్యూరీనంతా కూడా రసంలో కల చింతపండు వాటర్లో కలిపేస్తాను. ఇదిగోండి పొడి, స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆ టమాటాలను కూడా ఇదిగోండి ఇట్లా ప్యూరీ చేసేసాను. ఇవన్నిటిని కలిపేసి రసం అయితే రెడీ అయిపోయింది. అందరు నార్మల్గా చేసుకునేదే లేండి, నేనేం స్పెషల్ అని ఏం కాదు. కాకపోతే ఈ రసం అయితే టేస్ట్ బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది. సైడ్ డిష్గా చికెన్ ఫ్రై అట్లాంటివి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇవి తెరలనీయమండి, అట్లా బబుల్స్ వచ్చిన తర్వాత చుట్టూ బబుల్స్ వచ్చాయి కదా అనుకున్నప్పుడు ఇంకా ఆఫ్ చేసేస్తాను. బాగా బబుల్స్ వచ్చిన తర్వాత ఆపేయటమే, ఫాస్ట్గా అయిపోతుంది రసం కూడా. ఇంకా తర్వాత వంకాయ మామిడికాయ కూర అని చెప్పాను కదా, మా నెల్లూరు సైడ్ అయితే పెళ్ళిళ్ళలో ఎక్కువ పెడతారండి వంకాయ మామిడికాయ కూర, బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. నేను ఈ రసం ప్రిపేర్ చేసేటప్పుడే టమాటాలు ఎర్రగడ్డలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అది కొంచెం పొద్దున్నే వంట అయిపోతే కొంచెం పని ఉందని చెప్పాను కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఎండకి చేయాలంటే చేయబుద్ధి కాదు, అందుకోసం అనేసి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, తిరగమాతకి లైట్గా మెంతులు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, దీంట్లో కొంచెంగా కరివేపాకు, ఇవి మామిడికాయ ముక్కలు, ఇవి వంకాయ ముక్కలు, ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను వంకాయలు.
ఉప్పు, పసుపు, కారం అన్నీ రెడీగా పెట్టేసుకున్నా. ఇంకెంత మగ్గిపోవడమే ఇది లేటు, అన్నీ రెడీగా ఉన్నాయి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కర్రీ అంటే. పెద్దగా ఇంకేం కర్రీస్ లేకున్నా ఇది ఒకటే ఉన్నా చాలు. రసం పెట్టాను కదా, అలాగే పెరుగుంది, సరిపోతాయి ఇవాళ మధ్యాహ్నానికి. సాయంత్రం రోటీలోకి తింటానంటే ఇది, లేదంటే ఇంకో ఏదైనా చేస్తాను టమాటా కర్రీ అట్లాగా. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. మా సైడ్ ఎక్కువ పెళ్ళిళ్ళలో కూడా పెడతారు, ఇది బాగుంటుంది. మామిడికాయలు దొరికిన ఈ సీజన్ అంతటికి ఎక్కువగానే చేసుకుంటూ ఉంటాము. అమ్మ వాళ్ళు కూడా ఎక్కువ చేస్తారు ఇది. మాకన్నా అమ్మమ్మ ఇంకా బాగా చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. ఎంతైనా పెద్దవాళ్ళ వంటలు టేస్టీగా ఉంటాయి కదా, అదండి సంగతి. ఇవి బాగా మగ్గిపోవాలి. ఇవి మగ్గిపోతే మనకి గ్రేవీ ఇదే, ఎక్కువ వాటర్ ఏమి వేయం కాబట్టి. ఇవి మగ్గనిస్తే ఇందులో సాల్ట్ అలాగే పసుపు వేసి కొంచెం సేపు మగ్గనిచ్చేద్దాం. ఇవాళ కొంచెం వాతావరణం మారినట్టుగా అనిపిస్తుంది, మబ్బులుగా. సాయంత్రం లోపు మరి ఏమన్నా వర్షం ఏమన్నా వస్తుందేమో, లైట్గా అయితే మూడం పట్టినట్టుగా ఉంది. ఇవి ఇంకొంచెం మగ్గాలి. మీరు నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తేనే కదా నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేది. అలాగే కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ని మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటాయండి ఈ కర్రీకి. పులుసుకి కట్ చేసుకున్నట్టు కాకుండా ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇవి కొంచెం ఉప్పు అంతా వేసినది మనం పట్ వేసిన ఉప్పు కార పసుపు దీనికి పట్టే విధంగా కలిపేసిన తర్వాత మామిడికాయ ముక్కలు, మామిడికాయ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ వేసి మగ్గనిచ్చేస్తే కొంచెం వాటర్ వేసామంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో ధనియాల పొడి అట్లాంటివి ఏమీ వేయము, బాగా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయలు మామిడికాయలు అట్లా దొరికినప్పుడు ఇట్లా కర్రీ చేసుకొని చూడండి. ఇప్పుడు ఇందులో కారం వేయాలి కదా, కారం కూడా వేసేస్తే అయిపోతుంది.
కొంచెం వాటర్ వేద్దాము. ఎక్కువ ఏం పట్టదు వాటరు, ఊరికే ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్. ఇంకేదైనా మగ్గాల్సింది ఉంటే ఈ వాటర్తో మగ్గిపోతుంది. అలాగే కారం కూడా వేసేస్తాం. కారం కూడా వేసేస్తే మగ్గిపోతుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. రసం కూడా బాగా ఘాటుగా ఉన్నాయి. ఇవన్నీ వేసి కలిపేసి ఇంకొక పది నిమిషాలు మగ్గనిచ్చామంటే కర్రీ రెడీ. ఇవాళకి ఇదేనండి వీడియో. నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని మీ అందరికీ నేను షేర్ చేస్తాను. ఇదిగోండి కర్రీ దగ్గరికి వచ్చేసింది కదా. ఈ స్టేజ్లో కర్రీ రెడీ అయిపోయినట్టే. అన్నీ ఉడికిపోతాయి ముక్కలు, పచ్చిగా అట్లా ఏముండవు. ఇదిగోండి మామిడికాయ అట్లా టచ్ చేసి చూస్తే ఉడికిపోయింది కదా. ఇంకొంచెంగా కరివేపాకు వేసుకొని ఆఫ్ చేసేయడమే. ఫ్లేవర్ బాగుంటుంది. రెడీ అయిపోయింది. ఉంటానండి ఇవాళకి ఇదేనండి వీడియో. బాయ్ బాయ్ అండి.